నమస్తే అండి. ఎన్టీ రామారావు గారు అధికారంలోనికి వచ్చినప్పుడు కూడు గుడ్డ నీడ ప్రజలకు అవసరము, ఇవి అత్యవసరము అని చెప్పేసేసి ఆయన రేషన్ బియ్యం కిలో 2 రూపాయలు రేషన్ బియ్యము, అలాగే జనతా వస్త్రాలు గుడ్డ, అలాగే నీడ ఎన్టీ రామారావు కాలనీలు ఇచ్చారు. తర్వాత మండల వ్యవస్థను తీసుకొచ్చారు. రాజకీయము అంటే అందరికీ తెలిసేలాగా సులభతరం చేసేలాగా చేసుకొచ్చినటువంటి శాశ్వతమైనటువంటి ముద్ర వేసేటటువంటివి తీసుకొచ్చారు. ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చారు. దానికి జోడించారు ఆరోగ్యము అన్నటువంటిది పెట్టారు. విద్య, ఫీజు రింబర్స్మెంట్. ఆరోగ్యం అన్నటువంటిది అప్పటి వరకు కూడా పేదలు బిలో మిడిల్ కలిగినటువంటి వాళ్ళు కూడా వైద్యం చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉండేది, అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్స్లో కూడా వైద్యం చేసుకునేటటువంటి విధంగా చేసినటువంటి ఘనత అది శాశ్వతమైనటువంటిది, ఎవరు తీయరానటువంటి పథకం కూడా అది రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు. అలాగే ఫీజు రింబర్స్మెంట్, దాని నుంచి చాలామంది ఇంజనీరింగ్స్, డాక్టర్స్ ఇట్లాంటివి అయినటువంటివి ఇప్పుడు హాయిగా జీవిస్తున్నటువంటి పరిస్థితి. బిలో మిడిల్ అటువంటి వాళ్ళే ఎక్కువ దాన్ని ప్రయోజనం పొందారు. ఈ విధంగా ఆయన తీసుకొచ్చారు. మరి మధ్యలో చంద్రబాబు గారు వచ్చారు. చంద్రబాబు గారు హైదరాబాద్లో హైటెక్ సిటీకి సంబంధించి కొంచెం ఆయన హయాంలో కొంచెం ఎక్కువ జరగవచ్చు, కానీ ముందు నుంచి అది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి టైం నుంచి కూడా కాంగ్రెస్లో కూడా బీజం పడింది. తర్వాత బాబు గారి హయాంలో కొంచెం ఎక్కువగా జరిగింది. అయితే అది విధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత శాశ్వతమైనటువంటి వ్యవస్థలు తీసుకొచ్చినటువంటి పరిస్థితి సచివాలయ వ్యవస్థ. ఈ సచివాలయ వ్యవస్థ గ్రామ స్వరాజ్యము అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి విలేజ్కి సంబంధించి మండలాల చుట్టూ తిరగకుండా రైతులు వెళ్తే 2-3 రోజులు పని అవ్వటం, వారికి ఖర్చులు, వారి తాలూకా పని ఇక్కడ వ్యవసాయ పనులు ఆగిపోవటం, ఇట్లాగా చాలా బాధ, ఒక వారం రోజుల వరకు ప్రయాసపడేటటువంటి పరిస్థితి ఉండేది. అట్లాంటి బాధల నుంచి తప్పించేదానికి సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. దానికి అనుగుణంగా వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకు సేవ చేసేటటువంటి ఇట్లాంటి కార్యక్రమాలు, సర్టిఫికెట్స్ కావచ్చు, క్యాస్ట్, ఇన్కమ్, నెగిటివ్ సర్టిఫికెట్స్, అలాగే భూమి సర్టిఫికెట్స్, ఇట్లాంటివన్నీ సంబంధించి అన్నీ వాళ్ళకి రావటం. తర్వాత నవరత్న పథకాలు, అర్హత ఉంటే చాలు, ఒక అర్హతే బేస్ చేసుకొని, రాజకీయం లేదు, వ్యక్తి లేదు, పార్టీలకు అతీతంగా ఒక అర్హత ఉంటే ఆయనకి ఆ పథకం ఇచ్చేటటువంటి విషయం తీసుకొచ్చినటువంటి ఇది దేశంలోని ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఇది సాధ్యమని చెప్పుకోవచ్చు. అలాగే మెడికల్ కాలేజీలు తీసుకొచ్చారు. 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, అంతవరకు 7 మెడికల్ కాలేజీలు ఉంటే ప్రభుత్వ ప్రైవేట్ మెడికల్ కాలేజీలే ఎక్కువ ఉన్నటువంటి పరిస్థితి బాబు గారి హయాంలో. 11 గవర్నమెంట్ కాలేజీలు తీసుకొస్తే వాటికి ఇప్పుడు ఏమవుతుంది అన్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. మాకు ఈ కాలేజీలు అక్కర్లేదని ప్రభుత్వం నుంచి సెంట్రల్కి లెటర్ రాసేటటువంటి పరిస్థితి కూడా ఏర్పడినటువంటి పరిస్థితి. మరి ఈ విధంగా పేద విద్యార్థులు వైద్య విద్య చదువుకోవాలంటే అది ఆటంకమనే చెప్పుకోవాలి. ఉద్దానం కిడ్నీ బాధితులు, ఉద్దానం కిడ్నీ బాధితులకి శాశ్వత పరిష్కారం చేశారు. హాస్పిటళ్ళు కడతామనేటటువంటి మాట ప్రకారంగా ఎన్నికల్లో సమయంలో ఇచ్చినటువంటి మాట ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి దాన్ని కట్టించి, అలాగే వారికి 10,000 రూపాయల వరకు కూడా పెన్షన్ అందించేటటువంటి విధంగా కిడ్నీ బాధితులకు మంచినీటి అక్కడ సౌకర్యం, ఆ ఏరియాలో ఉన్నటువంటి వారికి మంచినీటి సౌకర్యాన్ని కల్పించారు. ఈ విధంగా శాశ్వతమైనటువంటి అది. అలాగే ఫిషింగ్ హార్బర్లు సుమారుగా 9-11 వరకు తీసుకొచ్చినటువంటి అది 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు దాని పీరియడ్ తయారవటానికి, అది తయారైన తర్వాత 7 లక్షల నుంచి 10 లక్షల వరకు కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా అక్కడ జీవనోపాధి లభించేటటువంటిది. అలాగే ప్రభుత్వానికి కూడా ఆదాయం వచ్చేటటువంటిది ఫిషరీస్ మీద. అట్లాంటి శాశ్వతమైనటువంటి విధంగా ఆ ఆలోచన తీసుకొచ్చారు ఆయన. అలాగే ఆరోగ్యం విషయంలో ఇంకా రాజశేఖర్ రెడ్డి ఏ విధంగా తీసుకొచ్చారో అంతకంటే ఇంకా ఎక్కువగా ఆరోగ్యం కొన్ని అందులో చేర్పిస్తూ, కొన్ని జబ్బులకు చేర్పిస్తూ అమౌంట్ను కూడా 25 లక్షల వరకు చేసినటువంటి పరిస్థితి. అప్పుడు ప్రజలు చాలా ఆనందంగా ఆనందించారు, ఆనందంగా జీవించారు కూడా. ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు. ఎక్కడ మాకు ఇది లేదా అది లేదా అనేటటువంటి బాధ లేదు. కరోనా సమయం 2 సంవత్సరాల వరకులో కూడా ప్రభుత్వంలో ఏ ఇన్కమ్ లేకపోయినా ప్రభుత్వానికి ఎక్కడ ఎవరికి ఎటువంటి పథకాలు ఆపలేదు. అలాగే ఎంప్లాయీస్కి కూడా శాలరీస్ కూడా ఆపనటువంటి పరిస్థితి. ఆ విధంగా విజయవాడ చూడండి, శాశ్వతమైన కృష్ణలంకకి సంబంధించి రిటైనింగ్ వాల్ కొన్ని దశాబ్దాల నుంచి కూడా అది ఎప్పుడు కూడా ఏదైనా వరదలు వస్తే వాళ్ళు ఇంకో చోటకి వెళ్ళిపోవటం, మరలా వెళ్ళటం, ఇట్లాంటి బాధ లేకుండా చేసినటువంటి విధంగా అది శాశ్వతమైనటువంటి ఇట్లాంటివి చాలా మట్టుగా శాశ్వతమైనటువంటి వ్యవస్థలు తీసుకొచ్చారు. బడులు, నాడు నేడు స్కూల్స్ రూపురేఖలే మార్చేశారు. అలాగే ఇంగ్లీషు విద్యను తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి ఉపాధి కలిగించాలి అనేటటువంటి అభిప్రాయంతో ఆయన చేసేటటువంటివి ఇవి మంచి వ్యవస్థలు అని చెప్పుకోవచ్చు. ల్యాండ్ టైటిలింగ్ యాక్టు, ఎవరి భూమి ఎవరికి అన్నది వాళ్ళకే చెందేటటువంటి విధంగా అక్కడ ఈ కబ్జాలు లేకుండా ఇట్లాంటివన్నీ కూడా నివారణ చేసేదానికి మండల ఆఫీసులోనే ఆ రిజిస్ట్రేషన్ అయ్యే ఆ బుక్స్ అక్కడే ఉండేటటువంటి అవైలబుల్ అయ్యేటటువంటి విధంగా చేసేటటువంటిది. అయితే దీని మీద ఆ టైంలో ఎన్నికల టైంలో ప్రతిపక్షాల నుంచి కూడా దాన్ని అది ఆయన ల్యాండ్ ఇట్లాంటి మోసపూరితమైనటువంటి యాక్ట్ అనేటటువంటి విధంగా చేయడం జరిగింది. అప్పుడు దాన్ని ప్రజలు నమ్మారు నమ్మలేదు అన్నది అప్పుడు విషయము. కానీ ఇప్పుడైతే ప్రజలు చాలా బావురుమంటున్నటువంటి పరిస్థితి. అయ్యో మాకు వచ్చేటటువంటి ఇన్కమ్ను మేము కోల్పోయాము, మేము హాయిగా ఉండేటటువంటి వాళ్ళము అని చెప్పేసేటువంటిది. ఆ విధంగా ఇప్పుడు ప్రజలు భావిస్తున్నారు కూడా ఈ కూటమి సర్కారు ఈ 10 నెలలు 11 నెలల పరిపాలనలో.
మరి చంద్రబాబు గారు వాలంటీర్లకు ఎన్నికల సమయంలో పవన్ కళ్యాణ్ గారు కూడా 10,000 గౌరవ వేతనం ఇస్తాం, వాలంటీర్లను తీయము అని చెప్పారు. ఇప్పుడు ఏం చేశారు అన్నటువంటిది, ఆ వ్యవస్థ ఉందా లేదా అన్నటువంటిది మీరు అందరికీ కూడా తెలిసినటువంటిది. అయితే సూపర్ 6 సంక్షేమ పథకాలు ఇస్తారా ఎప్పుడు అన్నది, అది ఏ విధంగా ఇస్తారా అన్నది కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఉపాధి కల్పన అంటారా, ఉపాధి కల్పనకు ఇంతవరకు ఏం చేశారు అన్నది, అమరావతి అమరావతి అని అంటున్నారు, అమరావతి కూడా అలాగే అనిపిస్తున్నటువంటిది. కాబట్టి ఇది అందరికీ తెలిసినటువంటిది. మరి పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు? ఏమనంటే పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందు మాత్రం వైసీపీ జగన్మోహన్ రెడ్డి పైన ఒక ఊగుడు ఊగిపోతూ ఊపుడు ఊపుతూ అనే ఆ విధంగా చేశారు. అయితే ఎన్నికల తరువాత ఏమనంటే అవసరం అనుకున్నప్పుడు సనాతన ధర్మం అంటారు, అనారోగ్యం అంటారు. మరి ఎప్పుడైనా అవసర సమయంలో ఇవే ఇది పట్టుకొని తిరుగుతుంటారు ఆయన. ఇప్పుడేమో మాట లేదు, ఉలుకు లేదు, పలుకు లేదు, ఇప్పుడు దానికి సమాధానం ఇప్పుడు ఏం చెప్పట్లేదు ఆయన అనేటటువంటి విధంగా ఇప్పుడు ప్రజలు భావిస్తున్నటువంటిది. మేము గతంలో ఉన్నటువంటి సౌకర్యాలను మేము పోగొట్టుకున్నాము, ఇప్పుడు అనుభవిస్తున్నాము అనుకుంటున్నారు. ఇది ఎంతవరకు నిజం ప్రజల భావన అన్నటువంటిది కామెంట్ రూపంలో తెలియచేయండి. నమస్తే.